నంద్యాలపట్నం ఎన్జీఓ కాలనీలో ఉన్న గురురాజా ఇంగ్లీష్ మీడియం స్కూల్ మైదానం నందు 22వ వసంతోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా విశిష్ట అతిరథ మహారథుల సమక్షంలో ఘనంగా నిర్వహించామని స్కూల్ డైరెక్టర్ శేక్షావళిరెడ్డి తెలిపారు. ఈ వసంతోత్సవానికి ముఖ్య అతిథులుగా గురు రాఘవేంద్ర విద్యా సంస్థల chairman doctor P Dastagiri Reddy, Nandyal MP Pocha Brahmanandareddy, Nandyal MLA Shilpa Ravichandra Kishore Reddy, MLC Ishaq Basha తదితరులు విచ్చేశారు. అతిథులు జ్యోతి ప్రజ్వలన గావించి 22వ వసంతోత్సవ వార్షిక సంచికను ఆవిష్కరించారు. ఎస్ఎస్సి 2022-23 విద్యా సంవత్సరంలో 592, 591, 589, 587, 586 ఇలా వరుసగా 570కి పైగా మార్కులు సాధించిన 33 మంది విద్యార్థులకు నగదు పారితోషికంతో పాటు ప్రతిభా పురస్కారాలను అందజేశారు.
అభినందనలు.
సార్, ఒక్కసారి సార్, సార్.
ఎప్పుడు ఏ కార్యక్రమం ఇచ్చినా వారి అమూల్య సమయాన్ని వెచ్చించి వారి కార్యక్రమాన్ని ఇచ్చేసేందుకు వారికి మా సంస్థ తరఫున సగర్వంగా వారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. చైర్పర్సన్ గారిని అందరినీ కూడా పాలు ఆహ్వానిస్తున్నాం.
Sir, sir.
ముందుగా 22nd annual day celebrations. Gururaja ఒక ప్రత్యేకత, ప్రతి సంవత్సరం కూడా యాన్యువల్ డే ఫంక్షన్ అంటే కేవలం పిల్లలు మాత్రమే కాదు, మాలాంటి వాళ్ళం కూడా అందరం ఎదురు చూస్తూ ఉంటాం. ఎందుకంటే కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ కూడా జనరల్గా ఈ మధ్య స్కూళ్ళలో ఏమవుతుందంటే ఓన్లీ ఎడ్యుకేషన్ మాత్రమే చెప్తూ ఉన్నారు. పిల్లలు ఎంతసేపు ఉన్నా సరే బుక్కుల్ని పట్టుకొని బట్టి కొట్టించేసి 600కి 599, 598 అని చెప్పేసి యాడ్ల కోసం వాళ్ళని రుద్దుతున్నటువంటి పరిస్థితి. చదువుతో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్కి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు గురురాజా స్కూల్ ఇంత పాపులర్ అయ్యిందంటే డెఫినెట్గా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ని కూడా ప్రోత్సహించినందుకే అయ్యిందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అందుకనే ఈ క్యాంపస్ సరిపోక ఇప్పుడు ఒక బ్రహ్మాండమైన క్యాంపస్ మీ అందరి కోసం కడుతున్నాడు. So I wish you all the best. ఆ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఆ క్యాంపస్ని తీసుకురావడము, అలాగే సిబిఎస్ఈ సిబిఎస్ఈ కూడా అక్కడ ఇంట్రడ్యూస్ చేసి వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ మన నంద్యాలలోనే ప్రతిష్టాత్మకంగా అటువంటి క్యాంపస్ని తయారు చేస్తున్న మిత్రుడు షావల్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా.